హాయ్ అండి, ఇది వీడియో అయితే a day in my mom life. ఒక రోజులో మా మమ్మీ ఏమేం పని చేస్తుందో అదైతే చూపిస్తాను చూడండి. సో మార్నింగ్ అయితే 4 ఓ క్లాక్ లేస్తుంది. 4, 4:30, 5 అప్పుడప్పుడు లేస్తుంది. లేవగానే మా మిన్నుకైతే హెడ్ మసాజ్ చేస్తుంది ఆయిల్ వేసి. ఆయిల్ వేసిన హెడ్ మసాజ్ చేసిన తర్వాత ఇక మా మమ్మీ పనులన్నీ చూసుకుంటుంది అనమాట. లేవగానే లేవగానే మిన్నుకి కొంచెం హెడ్ మసాజ్ చేసి అన్ని పనులు సుధరాయిస్తుంది మా మమ్మీ అయితే. నేను ఆ రోజు మార్నింగ్ మా మమ్మీ లేచినప్పటి నుంచి లేచిన చూడండి ఎంత చీకటిగా ఉందో మొత్తము. ఇంకా ఎవ్వరు లేరు బయట, ఇంకా హోటల్ కూడా తెరవలేదు చూడండి ముంగడిది. ఇక మా మమ్మీ అయితే పనులు అయితే స్టార్ట్ చేసేసింది అన్నమాట. ఇక్కడైతే ఎన్నిసార్లు సదిరేసినా కూడా మళ్ళీ ఉన్నట్టే ఉంటుంది. అక్కడ రోజు సదురుతూనే ఉంటుంది. ఇక పడుకున్న అన్ని బిస్తర్లు అనేవి తీసేస్తుంది. ఇంకా మా తమ్ముళ్ళు నేను అట్లనే పడుకుంటాం అన్నమాట. మా మమ్మీ లేస్తుంది, లేచి పని అయితే చూసుకుంటుంది అన్నమాట. మా నాన్న ఏమో మా మమ్మీ లేచిన కాసేపటికైతే లేస్తారు. ఒక్కొక్కసారి మా నాన్న కూడా ఫస్ట్ లేస్తారు. ఇక ఇద్దరు కలిసి పనులు అయితే చేస్తారు. మా నాన్న అంతగా చేయరు, కానీ మా మమ్మీ అయితే చాలా పనులు చేస్తుంది. ఇక ఆ రోజు ఇల్లు అలికేది ఉండే, అందుకనే నిన్న నైటే అలికేసింది అన్నమాట. ఇక చూసారా మిన్ను అయితే ఆడుకుంటుండే ఇక్కడ. మిన్ను కూడా 4కి అలాగే 4:30కి లేచి ఆడుకుంటాడు అన్నమాట. ఇక ఇక్కడైతే బాసన్లు తోమేస్తుంది చూడండి. ఊడ్చేసింది. ఊడ్చేసిన తర్వాత బాసన్లు అయితే తోమేస్తుంది. కొంచెం ఊడిసింది, ఇంకా చాలానే ఉంది ఊడిసేది అయితే, కస నూకేది ఇంకా చాలా ఉంది. కొంచెం ఇక్కడిక్కడే ఊడిసేసింది అనమాట. ఇక బాసన్లు కూడా చాలా ఉంటాయి కదా, అవి కూడా తోమేస్తుంది. ఈ తోమే వరకు పడుకుందామని నేనైతే ఇక్కడ మంచం వేసుకున్నాను. మా నాన్న ఏమో బర్రెకి పొట్టు వేస్తున్నారు. ఇక మార్నింగ్ లేవగానే దానికి ఏమన్నా వేసి, అలాగే మనం క్లీన్ చేసిన గిన్నెలు క్లీన్ చేసిన మొత్తం ఉంటుంది కదా ముసిరి, అది వేసి నీళ్ళు వేసి దానికైతే మళ్ళీ పొట్టు వేస్తారనమాట. ఇక్కడ చూసారా మొత్తం అలికేసింది నిన్న నైటే. ఓన్లీ ఇక్కడ పొయ్యి దగ్గర అలకలేదు, అందుకని అది క్లీన్ చేసేసి అక్కడ కూడా అలికేస్తుంది అన్నమాట. యాక్చువల్గా అన్ని వంటలు అయితే పొయ్యి మీదనే చేస్తాము. అన్నం, పప్పు, అలాగే రొట్టెలు అన్నీ పొయ్యి మీదనే చేస్తాము. ఓన్లీ చాయ్ ఒకటే గ్యాస్ మీద చేస్తాం అన్నమాట. అందుకనే ఇంతగానం బూడిద ఉంది పొయ్యిలో. చూడండి ఎంతగానం బూడిద వస్తుందో. ఇంకా దీనికన్నా ఎక్కువ ఎక్కువ వస్తుంది ఒక్కొక్క రోజు అయితే. ఈరోజు తక్కువనే ఉంది. లేవగానే మొత్తం అన్ని పనులు చేసేసుకుంటుంది. రోజు ఒక్కదాన్ని చేస్తుంది అన్నమాట. నేనున్నా ఇప్పుడు నేనున్నా కూడా నేనేం ఎక్కువ పనులు చేయను. సో నాకైతే మిన్నుగాడు ఉన్నాడు కదా, సో మిన్నుగాడికి కూడా మా మమ్మీనే చూసుకుంటుంది ఎక్కువగా అయితే. నేను చూసుకోను, మా మమ్మీనే ఎక్కువ చూసుకుంటుంది. నేనైతే అస్సలు కేర్ చేయనన్నమాట, మా మమ్మీకే ఇచ్చేస్తాను మిన్నుకి ఎక్కువగా.
కొన్ని రోజులైతే మిన్ను చాలా చాలా ఏడ్చిండు నైటు. నైటు 9 నుంచి ఇక మార్నింగ్ 4 ఓ క్లాక్ వరకు అయితే ఏడ్చేవాడు. ఇక అప్పటి నుంచి అప్పటి వరకు మా మమ్మీ ఎత్తుకొని కూర్చునేది. మళ్ళీ అప్పుడు పడుకున్నాక మళ్ళీ మా మమ్మీ కొంచెం ఒక గంట 2 గంటలు అట్లా నిద్ర చేసి మళ్ళీ లేచి అన్ని పనులు చేసుకునేది అన్నమాట. అంతగానం కష్టపడుతుంది మా మమ్మీ అయితే. ఆల్మోస్ట్ అందరి మమ్మీలకి అన్ని కష్టాలే ఉంటాయి, అన్ని పనులు ఉంటాయి. సో నేనైతే మా మమ్మీది అయితే చెప్తున్నాను, ఏమేమి చేస్తుందో అదైతే చెప్తున్నాను అన్నమాట. ఇక్కడైతే ఇది అలికేస్తున్నది చూడండి. అలికేసిన తర్వాత ఇక లోపల కూడా అలికేయాలి కదా. ఇదైతే దేవుడి గది అన్నమాట. ఇక్కడ ఇట్లుంది చూడండి గది అయితే. ఇది రూమ్ అయితే, ఇది రూమ్ అయితే అలకలేదన్నమాట నైటు. ఇది ఒకటి ఇప్పుడైతే అలుకుతుంది మొత్తం. ఇక్కడ చూసారా, అలికేసి ముగ్గు కూడా వేసింది నైటే. సో ఇది అంతా అలికేస్తుంది ఇప్పుడు. ఏమంటారు, పెండ వేసి వేస్తారు చూడండి, తెలుగులో ఏమంటారో నాకు అంత అయితే తెలీదు. నీళ్ళలో పెండ కలిపి వేస్తుంది అనమాట ఇక్కడ మొత్తము. చూసారా ఎంతగానో వెలుతురు అయిపోయిందో. 4 ఓ క్లాక్కి లేస్తే ఊడ్సేది, అలాగే బాసాన్లు తోమేసే వరకు అయితే ఇంతగానం లేట్ అయింది చూడండి. ఇంకా వెలుతురు అయినాకనే ఊడ్చేస్తుంది. అట్లా ఉంటుంది అనమాట పని, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి. చూసారా, మా మమ్మీకి చాట కూడా ఇదే అన్నమాట, జాడునే చాట కూడా అందులోనే తీసుకొని పోతుంది కసు మొత్తము. సో ఇప్పుడు ఇది మొత్తం ఊడ్చేస్తుంది. ఊడ్చేసిన తర్వాత ఇక్కడ కూడా వాటర్ చల్లుతుంది అన్నమాట. చూడండి, ఇక్కడ మొత్తం ఊడ్చేసిన తర్వాత ఇక్కడ బర్రె కాడ కూడా ఊడ్చేస్తుంది. బర్రె కాడ ఊడ్చేసిన తర్వాత మళ్ళీ ఊడ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, మొత్తం సగం రోడ్ అయితే ఊడ్చేస్తుంది. ఇక్కడ బర్రె కాడ పెండ తీస్తుంది, అలాగే ఊడ్చేస్తుంది ఇక్కడనే. అలాగే ఊడ్చేసిన కసు మొత్తం తీసుకొని వెళ్ళి వేసేస్తుంది అన్నమాట బయట. ట్రాక్టర్ వస్తుంది కానీ మేము ట్రాక్టర్లో వేయము, బయట వేసేస్తారన్నమాట. ఇక్కడ నీళ్ళు పోసి అయితే వస్తుంది చూడండి. వచ్చేసరికి నీళ్ళు అయితే వస్తున్నాయి అన్నమాట. నీళ్ళు వచ్చేసరికి ఇలా నీళ్ళు కూడా నింపుతుంది. అన్ని పనులు చేసేస్తుంది చూడండి, ఎంతగానో పని అయితే చేస్తుంది. ఇవి నీళ్ళు స్పీడ్గా వస్తలేవని నిన్న మా నాన్న అయితే ఇలా చేసిర్రు, తవ్విర్రు అన్నమాట. అందుకని అలా స్పీడ్ వస్తున్నాయి. ఇప్పుడు ఇవన్నీ కడిగేస్తుంది చూడండి. కడిగేసిన తర్వాత మంచిగా ముగ్గులు కూడా వేస్తుంది. నేను లేనప్పుడు మా మమ్మీ వేస్తుంది, నేను ఉంటే నేనే వేస్తాను అన్నమాట. ఇక్కడ చూడండి, నీళ్ళలో పెండ కలిపి అయితే వేస్తుంది ఇప్పుడు. ఇప్పుడైతే సమ్మర్ ఉంది. సమ్మర్ ఉన్నా కూడా 2 అట్లా అవుతుంది మా మమ్మీ తినడానికి. ఇంకా సమ్మర్ లేకపోతే మార్నింగ్ చాలా తొందరగా లేస్తుంది. పొలాలలో పనికి వెళ్ళాలి కదా, చాలా చాలా తొందరగా లేచి తొందర తొందరగా పని చేసేసుకుంటుంది అంతా. 8 కల్లా మళ్ళా పని అంతా చేసేసి చేనికైతే వెళ్తుంది. అక్కడ కూడా పనులు చేసుకుని వచ్చి మళ్ళీ నైట్ కూడా వంట చేయాలి. అంత పని ఉంటుంది చూడండి. మా నాన్న కూడా వెళ్తారన్నమాట. ముగ్గు ఎలా ఉందో కామెంట్లో చెప్పండి, నేనే వేశాను.
మొత్తము పెండ వేసి కలిపి పూసిన తర్వాత అలా ముగ్గేసాను అన్నమాట. ఎలా ఉందో చెప్పండి నాకు. ఇక్కడ బయట కూడా కడిగేస్తుంది బెడ్ని. ఇలా కడిగేసిన తర్వాత ఇక్కడ కూడా ముగ్గేస్తుంది నేను కడిగేసిన తర్వాత అయితే. ఇప్పటిదాకా బయట బయట మొత్తం పని అయిపోయింది. 4 నుంచి 7 వరకు అయితే బయటనే అయిపోయింది చూడండి పని అయితే. ఇప్పుడేమో లోపల పనులు చేసేసుకుంటుంది, ఊడ్చేస్తుంది కదా. సో ఇక్కడైతే చాయ్ చేస్తుంది అన్నమాట. అన్ని పనులు అయినాక పొయ్యి వెలిగిస్తుంది. ఊడ్చేసుడు, తోమేసుడు, ఇక బయట బయట పనులన్నీ అయిపోయిన తర్వాత పొయ్యి వెలిగించి చాయ్ అయితే చేస్తుంది. చాయ్ అయితే తాగేసినాం అన్నమాట మేము. తాగేసిన తర్వాత మా మిన్నుకి వాటర్ అయితే పెట్టింది స్నానం చేయించడానికైతే. ఇక్కడ బండలన్నీ కడిగేయడానికి పైనున్న మంచం అయితే కిందికి తెచ్చి అయితే వేస్తుంది చూడండి. అక్కడ బండలు మొత్తం కడిగేస్తుంది. బండలు మొత్తం కడిగేసిన తర్వాత ఇంకా ఇల్లు అలికేది అయితే ఉందన్నమాట. ఇల్లు అలాగే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది కూడా అలికేస్తుంది. అలికేసిన తర్వాత ఇంకా వంటలు కూడా చేస్తుంది అన్నమాట. చాలా పని ఉంటుంది మా మమ్మీకి అయితే. ఇక్కడ అన్నం చేయడానికి బియ్యం అయితే కడిగేసి పెడుతుంది. ఒక గంట వరకు నానబెడతాం అన్నమాట బియ్యం. మేము రోజు కూడా అలానే వంట చేస్తాము. ఇక్కడ మా మిన్నుకైతే స్నానం చేయించడానికి మసాజ్ అయితే చేస్తుంది చూడండి. రోజు ఇలా మసాజ్ చేసి స్నానం అయితే చేస్తుంది అన్నమాట. రోజు మా మమ్మీ పని అన్నమాట ఇదైతే. ఎందుకంటే మాకు రాదు కదా, ఎక్కడైనా ఏమన్నా అయితే ప్రాబ్లం అవుతుంది కదా, అందుకనే రోజు మా మమ్మీనే స్నానం చేయిస్తుంది. ఇక స్నానం చేసి వానికి పడుకోబెట్టేస్తాను నేను. మా మమ్మీ ఇక్కడ పనులు వంట అయితే చేస్తుంది చూడండి, కర్రీ చేస్తుంది. రోజు మా మమ్మీ చేస్తుంది అనమాట. అప్పుడప్పుడు నేను ఉంటే అప్పుడప్పుడు అయితే నేను చేస్తాను. ఇక్కడ చూడండి, నైట్ మిగిలిపోయిన అన్నం ఉంటే వీడైతే తినేస్తుండు టిఫిన్ లెక్క. ఆకలి అవుతుందంట చాలా వాడికి, అందుకనే తినేస్తుండు. వీడు ఇక్కడ ఆడుకుంటుంది చూడండి, ఉత్తిగానే గెలుక్కుంటాడు మా మిన్నుకి మా తమ్ముడు అయితే. ఇక గుడ్లు ఉండే మా మిన్నుకి ఇచ్చిన గుడ్లు ఉంటే అవి మర్చిపోయినాం మేము. మర్చిపోతే ఈరోజు గుర్తుకొచ్చి తీసి ఆమ్లెట్ వేస్తుంది. ఆమ్లెట్ వేసేటప్పుడు చాలా మంట అయ్యి అవైతే మాడిపోయినాయి అన్నమాట. రొట్టెలు కూడా చేస్తుంది. రోజు రోజు రొట్టెలు చేస్తాం మేమైతే. రొట్టెలు లేకపోతే తినడానికి పోదన్నమాట మా నాన్నకి, అందుకనే రొట్టెలు చేస్తాము. సాంబార్ లెక్క కర్రీ ఉంటే మాత్రము అన్నం తింటారు ఎక్కువగా. ఇక వంటలు అయిన తర్వాత మొత్తం ఊడ్చేస్తుంది మళ్ళీ ఒకసారి పొయ్యి కాడ అక్కడక్కడ. ఊడ్చేసిన తర్వాత మిగిలిన గిన్నెలు ఉంటాయి కదా, అవన్నీ తోమేస్తుంది. చాలా మిస్ అయినా నేను వీడియో తీయడానికి, మా మమ్మీ వెంట వెంట తిరిగి వీడియో తీయలేకపోయినాను. ఇక అన్ని పనులు అయినాక మళ్ళీ ఉతికేస్తుంది చూడండి. ఇక్కడ బట్టలు కూడా మా మమ్మీ ఉతికేస్తుంది.
ఎందుకంటే మా మమ్మీ వెంట వెంట తిరిగి నేను వీడియో తీయలేకపోయినాను. ఉతికేసిన తర్వాత అయితే స్నానం చేసుకొని అప్పుడు తింటుంది. ఇక ఆ రోజు సండే ఉండే, సండే ఉన్నందుకు కోపల పనికి ఉంటుండే, కోపల పని అయితే వెళ్ళలేదు. సండే లేకపోతే కోపల పనికి కూడా వెళ్తుండే, అదే గవర్నమెంట్ పని ఉంటుంది కదా 2 గంటలు అది. ఇక ఇక్కడ మధ్యాహ్నం అయితే కొంచెం పండుకొని లేచిన తర్వాత ఇవి గోధుమలు అయితే ఏరుకుంటూ కూర్చుంది. ఇంట్లో పిండి అయిపోయిందని గోధుమలు అయితే మంచిగా ఏరేస్తుంది మా మమ్మీని కాడిపించుకుంటూ. అలా గోధుమలు ఏరడం అయిపోయిన తర్వాత అయితే ఇది మొత్తం జల్లెడ పడుతుంది చూడండి, ఉసుక అయితే ఉంది. ఇది కొంచెం పనికైతే కావాలి. ఇక్కడ బాత్రూమ్ కాడ కొడుతున్నారు. అలాగే అది రోకలి ఉంటుంది కదా, దానికి సెట్ చేయడానికి అయితే ఇవన్నీ చేస్తున్నారు అన్నమాట. ఇప్పుడైతే రోకలి బయటకు తీసింది ఉండే, అందుకని వాళ్ళు చేస్తారు. ఎండ వస్తుంది, అలాగే వర్షం కూడా వస్తుంది చూడండి. ఇక్కడ ఇందులో కూడా హెల్ప్ చేస్తుంది మా నాన్నకైతే మొత్తం పనికి. చాలా పని ఉంటుంది కదా, అందుకని హెల్ప్ చేస్తుంది. ఎలా చేసి వాటర్ పోస్తుంది చూడండి. ఇక్కడ కొట్టడానికైతే ఇది మొత్తం కలిపారు చూడండి. ఈ లాస్ట్కి అయితే ఎలా అయిందో చూడండి మీరే. ఇలా అయితే అయిందన్నమాట. ఇక్కడ వాటర్ పోవట్లేవు, కొంచెం వాటర్ నిలబడుతున్నాయని ఇలా సిమెంట్ అయితే వేస్తున్నారు. మా మమ్మీ చూడండి చేతులతోనే చేసేస్తుంది మొత్తం పని అయితే. దీన్ని తెలుగులో ఏమంటారో కామెంట్లో చెప్పండి. నేనైతే రోకలి అంటారని అనుకుంటున్నాను, కన్నడలో అయితే వళ్ళని అంటారు. ఇది సెట్ చేయడానికైతే మొత్తం అది కలిపిర్రు అన్నమాట. దీనికోసమే ఎక్కువ పని అయితే. ఇది ఇక్కడ నుంచి తీసేసిర్రు అప్పుడు, మళ్ళీ ఇప్పుడైతే పెడుతున్నారు అన్నమాట. చూసారా ఎలా సెట్ చేసేసిర్రో, ఇలా అయితే అయింది. ఇక నైట్కి మా మమ్మీ వంట అయితే చేస్తుంది. రోజు మొత్తం అయిపోయింది, ఇప్పుడైతే నైట్ ఏమో. ఇంకా చెప్పిన కదా చాలా వీడియో తీయడానికి నేను మర్చిపోయినాని. నైట్ కరెంట్ అయితే లేకుండే, ఇక చాలా చీకటి ఉండే, అట్లనే వంట అయితే చేస్తుంది. వంట చేసిన తర్వాత తినేసి అయితే పడుకుంటాం అన్నమాట టీవీ చూసుకుంటూ. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి వీడియోస్ మళ్ళీ వస్తూ ఉంటాయి.